హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో నెలకి 10,000 రూపాయలు శాలరీ వచ్చిన వాళ్ళు ఎలా ఖర్చులు చేసుకోవాలి, ఎలా ఖర్చులు చేసుకుంటే ఎంత మనీ మిగుల్చుకోవచ్చు, ఎక్కడెక్కడ ఖర్చులు తగ్గించుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. ఏ ఏ ఏ ఖర్చులు తగ్గించుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇప్పుడు కొంతమందికి హస్బెండ్స్కి శాలరీస్ నెలకి 10,000 20,000 అలా వస్తూ ఉంటాయి కదండి. అలా 10,000 రూపాయలు వచ్చే శాలరీ వాళ్ళు ఈ పద్ధతిలో నేను చూపించే పద్ధతిలో మనము ఖర్చులు అనేటివి మేనేజ్ చేసుకుంటే మనము 5 ఇయర్స్కి 24,000 రూపాయల దాకా అయితే మనం సేవ్ చేసుకోవచ్చండి. అండ్ మనం చేసే ఖర్చుల్లోనే ఖర్చులు అనేటివి తగ్గించుకుంటే డబ్బులు దాచుకోవచ్చు అని చెప్పి నేను ప్రతి వీడియోలో అయితే చెప్తూ ఉన్నాను కదండి. అలా వేటిలో వేటిలో ఖర్చులు తగ్గించుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అంటే 5 ఇయర్స్కి 24,000 రూపాయలు మనం సేవ్ చేసుకోవచ్చు. అదే 1 ఇయర్కి అయితే 4,800 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి.